ఉంటుంది. హైలైట్ ఏంటంటే, ఇందాక నేను చూసా, నాకు నాకు మతం లేదు, నా మతం మానవత్వం అని చెప్పాడు ఆయన. అంత తొందరగా మానవత్వం పుల్లు ఎక్కడ నేర్చేసుకున్నాడు రా బాబు అని నాకు అర్థం కాల. After all you're an M L A, might be next chief minister, how does it matter? X is X. X అంటే ఇంకేం ఉండదమ్మా, ఎక్స్ఎల్కి ఏం పెద్ద బీభత్సమైన మర్యాదలు ఉండవమ్మా. ఎవరైనా ఎమ్మెల్యే నీతో పాటు ఎంతమందిని అలౌ చేస్తారు? ఆరుగురిని అంతే. అట్లాంటి అసలు మెయిన్ వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి పిలుపు రాలా మనవాడికి. ఈ పాపిని చూచుటకు మరి ఆయన అంగీకరించలేదేమో నాకు తెలియదు. నిన్న నేను చెప్పా, వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎవరు వెళ్ళాలన్నా పిలుపు రావాల్సిందే, లేకపోతే వెళ్ళలేరని. మరి నిన్న ఆయన వెళ్తున్నాను ఇవన్నీ చెప్పాడు కాబట్టి నిజంగా పిలుపు వచ్చిందేమో అనుకున్నా. మరి ఆయన ఎందుకనో మరి పెద్ద ఆయన కనపడుతుందా లార్డ్ వెంకటేశ్వర స్వామికి? మరి ఈయన్ని ఇరవై ఎనిమిదవ తారీఖు చూడటం ఇష్టం లేనట్టుగా ఉంది. ఇప్పటికైనా మరో పది రోజుల తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి గారు కాలు బెనుకుడు సరైన తర్వాత చక్కగా ఆర్డినరీ భక్తుల్లాగా కాలినడకన వెళ్ళి ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా అక్కడ సంతకం పెట్టి దర్శనం చేసుకుని, క్షమించు స్వామి, తెలియక చేసిన తప్పు తప్పే, సో కాబట్టి నన్ను అనుగ్రహించు అని చెప్పి కోరుకోవటంలో తప్పులేదు. ప్రశాంతంగా వెళ్ళండి, నిండు మనసుతో సేవించుకోండి, ఎవరు అబ్జెక్ట్ చేయరు, నేను సంతకం పెడతాను అని చెప్పి వెళ్ళండి. లేదు వదిలేయి, ఎవడు వెళ్ళమన్నాడు? ఈ కాంట్రవర్సీ ఎవడు చేయమన్నాడు? మిమ్మల్ని ఎవరన్నా వెళ్ళమన్నారా? మీరే తగుదనమ్మా అంటే సిద్ధమైపోయారు. మళ్ళీ మీరే కాలు బెనికిందన్నారు, నడవలేనన్నారు, మళ్ళీ ఇదిగో ఇదిగో అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు.
డిక్లరేషన్ ఇవ్వాలనే తిరుపతి మానేశాడు పర్యటన ప్రదర్శిస్తున్నారట.
అంతే. ఆయన డిక్లరేషన్ ఇస్తే ఆయన ప్రాబ్లమ్స్, హోమ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, మెనీ ప్రాబ్లమ్స్ రావచ్చు.
గతంలో చాలా మంది ఇచ్చారు. గతంలో చాలా.